ఇండియాలో అబ్రాడ్ స్టడీస్ కోసం ఫార్టీ థౌజండ్ ప్లస్ కన్సల్టెంట్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఫేక్ ఎంతమంది, Genuine ఎంతమంది తెలుసుకోవడం చాలా కష్టం. చాలా మంది కన్సల్టెంట్స్కి వాళ్ళకొచ్చే కమిషన్ మాత్రమే ఇంపార్టెంట్. మన డ్రీమ్ కాలేజెస్ గురించి, మన యొక్క గోల్స్ గురించి వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. అడ్మిషన్ అయ్యాక ఎస్ఓపి ఏదో టెంప్లేట్ లాగా ఇస్తారు. వీసాకి ప్రాపర్గా సపోర్ట్ ఉండదు. హౌసింగ్ అవన్నీ కూడాను మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ అబ్రాడ్ అంటేనే చాలా టెన్షన్. వాటికి తోడు ఈ డ్రామా వల్ల ఇంకా డబుల్ స్ట్రెస్ ఉంటుంది. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, Genuine కన్సల్టెంట్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఫేక్ ప్రామిసెస్కి బలి అవ్వకుండా Genuine గైడెన్స్ ఎక్కడ దొరుకుతుంది? ఈ ప్రాబ్లంకి చాలా సింపుల్ అండ్ క్లియర్ సొల్యూషన్ ఉంది. నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను ఒక ఫుల్ లెంత్ వీడియో ఒకటి చేశానన్నమాట. ఆ లింక్ నేను ఇక్కడ కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అబ్రాడ్ జర్నీని రైట్ వేలో స్టార్ట్ చేయాలి అంటే ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఆ లింక్ డెఫినెట్గా ఇక్కడ మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel Telugu Travellista. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.